Welcome to Omega India TV news. Komaram Bheem Asifabad జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శుక్రవారం పోరు కన్నా ఊరు మిన్న కార్యక్రమంలో భాగంగా పెంచికల్పేట్ మండలం అగర్గూడ గ్రామానికి చెందిన మావోయిస్టు సభ్యురాలు చౌదరి అంకుబాయ్ అలియాస్ అనిత యొక్క కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా అంకుబాయ్ కుటుంబ సభ్యుల ప్రస్తుత స్థితిగతులతో పాటు వారి ఆరోగ్య పరిస్థితిపై ఎస్పీ అడిగి తెలుసుకున్నారు. అనంతరం కుటుంబ సభ్యులకు నిత్యావసర సరుకులు, దుస్తులను పోలీసు అధికారులు అందజేశారు.
ఆరోగ్య సమస్య ఏర్పడితే వైద్య చికిత్సలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. వనం వీడి జనంలోకి వచ్చేలా చూడాలని, లొంగిపోతే ప్రభుత్వం నుండి అన్ని ఏర్పాట్లు చేస్తామని కుటుంబ సభ్యులను కోరారు. ఎన్నో ఏళ్లుగా అజ్ఞాతంలో ఉండి మావోయిస్టుల పార్టీలో పనిచేసి సాధించింది శూన్యమని, ఇకనైనా అంకుబాయ్ అజ్ఞాతం వీడి జనంలోకి రావాలని, ప్రస్తుత రోజుల్లో మావోయిస్టులకు ప్రజాదరణ తగ్గిందని, ఇవే కాకుండా అజ్ఞాత జీవితం గడుపుతున్న మావోయిస్టులు ఆరోగ్య సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలను ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇటీవల కాలంలో అనేక మంది మావోయిస్టులు పోలీసుల ఎదురు కాల్పుల్లో హతమయ్యారని, అదేవిధంగా ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలిస్తే వారిపై ఉన్న రివార్డు పాటు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రయోజనాలు అందేలా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Kagaznagar DSP Ramanujam, Kagaznagar rural CI Srinivasarao, special branch inspector Rana Pratap, Penchikalpet SI Komaraiah, RSI Odelu, police సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. ఆల్రెడీ
పెద్ద పెద్ద మర్డర్లలో కూడా చూస్తే వాళ్ళు గంజాయి తాగుంటారు చేసిన వాళ్ళు. సో గంజాయి తాగితే వాడికి ఏం చేయాలో అర్థం తెలియదు. కాబట్టి వాడు తాగి ఉంటే పక్కన ఉన్నా మీ ప్రమాదం, మీ పక్కన ఉండి తాగినా వాడి ప్రమాదం ఎప్పుడైతే వస్తుంది మీ దగ్గరికి. కాబట్టి అట్టి పరిస్థితుల్లో మీరు ప్రోత్సహించొద్దు. అట్లీస్ట్ తెలిస్తే చెప్పాలి, ప్రోత్సహించారు. బట్ మీకు సమాచారం తెలిస్తే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గంజాయిని కూడా మీరు ప్రోత్సహించొద్దు. ఏమైనా సాగు చేసినా లేకపోతే గంజాయి వాడినా కూడా మనం వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళకి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తే వాళ్ళకి మంచి బహుమతులు ఇస్తాం మేము ఖచ్చితంగా. దానివల్ల మీకు కూడా ఉపయోగం ఉంటుంది. వాళ్ళే కాకుండా దానివల్ల మీకు ప్రమాదం ఉంటుంది. పక్కన ఉంటే గంజాయి దాని పక్కన ఉంటే పిచ్చోడు ఉంటే ఎట్లుంటే ప్రమాదం ఉంటుంది కదా. పిచ్చోడు తిరుగుతుంటే ఎట్లుంటుంది?